శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 863988314. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నా నుదుటిని తాకు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నీ కోరిక తక్షణమే నెరవేరబోతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నా కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు, నా దర్శనం కోసం తపిస్తూ ఉన్నావు కదూ. నేనన్నీ కూడా చూస్తూ ఉన్నాను. నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదమ్మా. ఈరోజు ఈ sai నీకు ఎలాంటి కానుక తీసుకువచ్చాడో వినాలని ఆతృతగా ఉంది కదా బిడ్డా. నీ జీవితంలో ఎప్పుడు కూడా లేని సంతోషం ఇప్పుడు నీకు నేను ఇవ్వబోతున్నాను. ఈరోజు నా మీద నమ్మకంతో నా కళ్ళలోకి చూస్తూ నా నుదుటిని తాకు. నీ కోరిక తీర్చడానికి స్వయంగా నేనే వచ్చాను తల్లి. నువ్వు కోరుకున్నవి కోరుకున్న విధంగానే నీకు ఈ గురువారం నాడు ఈ కోరిక తీర్చడానికి ఒక కానుక రూపంలో పంపాను తల్లి. అది నువ్వు తప్పకుండా స్వీకరించాలి. జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నేను ఇస్తున్న ఈ చిన్న కానుకను తీసుకుని నన్ను మర్చిపోవు కదూ. నీ జీవితంలో ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటావు కదూ. ఇది తీసుకున్న క్షణం నుంచి నీ జీవితంలో అన్ని ఆనందాలే మొదలవుతాయి. ఇక నీ కష్టాలన్నీ కూడా మర్చిపో బిడ్డా. ఇప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా మొదలుపెట్టు. నీకు అన్నింటినీ కూడా నేను కలిగిస్తానమ్మా. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతిక్షణం ఆరాధిస్తూ ఉన్నావు. నా దగ్గరికి రావాలని నా బిడ్డ కోరుకుంటుంది. నా కోసమే ఎదురు చూస్తుంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజలో కూడా నన్ను పంచుకుంటూ ఉంటుంది. అయినా సరే మరి baba ఎందుకు మౌనంగా ఉన్నారు? నేను అడిగిన వాటికి నాకు ఇంకా సమాధానం ఇవ్వడం లేదని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది కదమ్మా. దానికి ఒకటే సమాధానం, నా కళ్ళల్లోకి చూడు బిడ్డా.
కూర్చున్న చోట నుంచే నా వైపు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నేను ఏం చెప్తానో నా కళ్ళల్లోనే నీకు సమాధానం కనిపిస్తుంది. నేను ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఏదైనా చేస్తానని నీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని మౌనంగా కూర్చుని ఏడిస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు తల్లి. జీవితంలో నీ ఎదుగుదల ఇక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదుర్కొని పోరాడి గెలవగలుగుతావో అప్పుడు నీకు గమ్యం అనేది నీకు కనబడుతుంది. నీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతావు. వాటన్నిటినీ కూడా అంటే వాటి వల్ల నీకు ఎలాంటి ఆపద కలగదు. ఎందుకంటే నీ అడ్డంకులు తొలగించడానికి నీకంటే ముందు నీ sai ఉన్నాడు. అదే మార్గంలో నడుచుకున్నాడు. నీ గమ్యానికి చేరుకోవాలంటే ముందు నీ దైవం, నీ గురువును చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నేను చూస్తూ ఉంటాను తల్లి. నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తుందా లేదా, చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడ కూర్చుని అక్కడి నుంచి చూస్తూ ఉంటాను బిడ్డ. కాబట్టి మీ ఆపదలన్నింటినీ కూడా తొలగించడానికి నీ sai నీకంటే ముందు గమ్యాన్ని చేరుకుంటాడు. నీకు ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు చూసుకుని నీ sai నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీకు గమ్యాన్ని చేరుకోవడానికి అతి తొందరగా కొద్ది సమయం పడుతుంది. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుంది బిడ్డ. ఎలాంటి ఆలోచనలు పెట్టకుండా ఈ sai చెప్పిన విధంగా మనసులో నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండు. ఈరోజు నా మీద నమ్మకంతో నా కళ్ళలోకి చూస్తూ నా నుదుటిని తాకావు కదా బిడ్డా. అందుకే నీ కోరిక తీరడానికి ఈ ఉపాయం అందిస్తున్నాను. ఇంకా ఎప్పటికీ నా చేతుల మీదుగా జరగాలనుకున్న పనులు జరగవు అని నీ మనసు కనిపించినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకు. వెంటనే నీకు జరగదు అనుకున్నది కూడా జరిగేదాకా ఈ sai చేస్తాడు తల్లి. ఈ రోజు నేను చెప్పేది పూర్తిగా విన్నావంటే ఎగిరి గంతులు వేస్తావు. ఎందుకంటే మీ సంతోషం పట్టలేనిది. నాకు తెలుసు బిడ్డా, నా మనసుకు తెలుసు నా భక్తులు ఎలా ఉంటారో, నా బిడ్డలు ఒక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వాళ్ళ జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే ఈ sai మాత్రం అస్సలు ఊరుకోడు తల్లి. ఏదో ఒక రకంగా శిక్ష అయితే విధిస్తాడు. మరి ఆ శిక్ష విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదా నిన్ను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం రాదు. మీరంతా నా బిడ్డలే అని నేను భావించాను. నాకు ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి కోపమూ రాదు. నేను ఇవ్వగలిగేది ఒక్కటే, నా ఆశీర్వాదం మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పటడుగు వేస్తావో బిడ్డా, ఆ క్షణంలో నీకు కర్మ అనేది నీ చుట్టూ మాయలాగా కమ్ముకుంటుంది. అప్పుడు నువ్వన్నీ తప్పులే చేస్తావు. ఆ క్షణంలో చెడు కర్మలు ఎక్కువైనప్పుడు ఇక నుంచి అన్నీ కష్టాలే ఎదురవుతాయి బిడ్డా. అందుకే అలాంటి దారిలో వెళ్లకుండా మంచి మార్గంలో నడవమని ఎప్పుడూ కూడా నీ తండ్రిగా హెచ్చరిస్తూ ఉంటాను. నా భక్తులను నేను ఎల్లప్పుడూ కూడా కాపాడుకుంటూ వస్తాను తల్లి. వారిని కాపాడడానికి 1000 చేతులైనా సరే నేను ఉపయోగించగలను.
అంతటి శక్తి నీ గురువు ఇవ్వగలడు బిడ్డ. నేను చెప్పేది ఒక్కటే, నా బిడ్డలందరికీ కూడా ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి ఉంటే వారి జీవితం చక్కగా సాగిపోతుంది. ఎవ్వరిని కూడా ఎలాంటి సమయంలో కూడా ఎంత క్లిష్ట పరిస్థితి వచ్చినా కూడా వారిని బాధించకు. వారిని బాధ పెట్టినట్లయితే నువ్వు బాధపడుతున్నట్లు అవుతుంది బిడ్డ. అన్నీ సహించుకుని ఒకటికి రెండుసార్లు వారు చెప్పిన దానికి చిన్నగా సమాధానమిచ్చి వెళ్ళు. లేకుంటే ఆ సమయంలో నిన్ను ఇంకా ఇంకా కించపరచాలని చూస్తే, అంటే ప్రత్యేకంగా నీ మనసును బాధిస్తే కూడా నా నామాన్ని స్మరించు. అక్కడి నుంచి తిన్నగా వెళ్ళిపో. వాళ్ళతో యుద్ధం మాత్రం చేయకు బిడ్డా. ఎవ్వరినీ విరోధిగా భావించి దెబ్బకు దెబ్బకు తీయాలని ఎప్పుడు కూడా అనుకోకు బిడ్డా. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను కోరుకుంటే తక్షణమే నీ ముందుంటాను. అప్పుడు నా దర్శన భాగ్యం నీకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు నా ఆలోచనలతో కోరికలతో సతమతమవుతూ ఉన్నావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యమంటే సంతోషం చిక్కుకున్నాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగతి సాధిస్తారు. నిజానికి వారు ఎంతో దూరాన ఉన్నా రకరకాల విషయాల మీద నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నా దగ్గరికి రప్పించుకుంటాను. వారు వారంతటి వారుగా నా దగ్గరికి రారు. కాబట్టి బిడ్డ, నువ్వు చింతించకు. నువ్వు రావాలనుకున్నప్పుడు నేను తప్పకుండా నీ మనసుకు నచ్చిన విధంగానే నిన్ను రప్పించుకోగలుగుతాను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తూ ఉన్నావు కదా, అందుకే నీకు ఆ సమయం కూడా దగ్గర పడింది. నీ జీవితం కోసం అంటే నీ జీవితంలో సంతోషం రాబోతుంది బిడ్డ. అప్పుడు నువ్వు ఈ బాబాని తలుచుకుంటావు. నువ్వు చెప్పిన విధంగానే జరిగింది బాబాని అంటావు. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, ఎవరైతే సకల కోటి జీవాలలో నన్ను చూడగలుగుతారో వాళ్ళే నా ప్రియభక్తులు. ఇది మాత్రం నువ్వు ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి తల్లి. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా పరితపిస్తున్నావని అనుకుంటున్నావా? ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వు ఏది సాధించలేనిది నీకు సాధించగలిగినటువంటి శక్తి ఇవ్వగలిగేది ఈ సాయినే బిడ్డా. ఇంత గొప్పటి కానుకను ఎందుకు బిడ్డ కాదనుకుంటున్నావు? తప్పకుండా స్వీకరించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.